హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే gongura chicken curry చేసి చూపించబోతున్నాను. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే కొంచెం సోంపు, చిన్న దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఒక గ్రీన్ ఇలాచి, ఇవన్నీ కూడా ఒక ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పౌడర్ అంతా కూడా పక్కన పెట్టేసుకోండి. గోంగూర అనేది మనకి మసాలా ఇంగ్రీడియంట్స్ టేస్ట్ అనేది గోంగూరని డామినేట్ చేయకూడదు కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను ఒక 4 కట్టలు తీసుకుంటున్నాను. 4 కట్టలు గోంగూర తీసుకోండి. శుభ్రంగా కడిగేసుకొని ఆకులన్నీ కూడా బౌల్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో సరిపడా నూనె వేసుకొని గోంగూర అంతా కూడా దాంట్లో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూర అంతా కూడా బాగా మగ్గేంత వరకు, దగ్గర పడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. చికెన్ అయితే ముందుగానే శుభ్రంగా పసుపు వేసుకొని వాష్ చేసేసుకొని ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ మ్యారినేట్ చేసిన చికెన్ని అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గోంగూర ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో 2 బిర్యానీ ఆకులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. అలాగే 4 కట్టలు గోంగూర తీసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఒక 3 తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు కారపొడి, రుచికి సరిపడా ఉప్పు చూసి వేసుకోండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోండి. ఇది ముక్క మెత్తబడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే మనం గోంగూర ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో అది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. గోంగూర వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఫైనల్గా దీంట్లో కొంచెం కరివేపాకు, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 2 చిల్లీస్, పచ్చిమిర్చిని లాస్ట్లో చివరిగా ఒక 2 నిమిషాల పాటు మగ్గిద్దాం అనుకున్నప్పుడు లాస్ట్లో వేసుకోండి. కొంచెం స్పైస్ స్పైస్గా బాగుంటుంది కర్రీ అనేది. ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి gongura chicken curry అనేది రెడీ అయిపోతుంది. రైస్లోకి, రోటీలోకి, నాన్లోకి, దేంట్లోకైనా కూడా చాలా చక్కటి కాంబినేషన్. దోశలో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి రెసిపీని. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.